Nine TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి బివి జయనాగేశ్వర్ రెడ్డి ఆదేశాల మేరకు గోనెగండ్ల మండలం తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు సమర్పించి అనంతరం కేక్ కట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాయకులు మాట్లాడుతూ ఎన్టీఆర్ పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చ్ ఇరవై తొమ్మిదిన హైదరాబాద్లో కేవలం పది మంది పత్రికా విలేకరుల సమావేశంలో తెలుగుదేశం పార్టీని స్థాపించినట్లు తెలిపారు. పార్టీ స్థాపించిన తొమ్మిది నెలలకు అధికారాన్ని చేపట్టి ఢిల్లీ నాయకులకు తెలుగోడి సత్తా చూపించి తెలుగు ప్రజలకు తెలుగు జాతి ఆత్మగౌరవ పునరుద్ధరణకే తన జీవితం అంకితం అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో శ్రీధర్ శ్రీధర్ నాయుడు, తిరుపతయ్య, బేతాల బడిస, రామాంజనేయులు, రంగముని, రమేష్ నాయుడు, రంగస్వామి నాయుడు, చిన్న వెంకటేష్, చంద్రశేఖర్, బాలకృష్ణ మరియు గోనెగండ్ల మండలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. Nine TV news reporter Veeranna.
నువ్వు రానా అన్నా చెప్పు నా రేటు.
ఎన్టీఆర్ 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 ఎన్టీఆర్. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. బి మోహన్ రెడ్డి గారు, బి మోహన్ రెడ్డి గారు, ఎన్టీఆర్ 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 ఎన్టీఆర్. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, జయనాథ్ రెడ్డి గారి నాయకత్వం, జయనాథ్ రెడ్డి గారి నాయకత్వం, జయనాథ్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఎన్టీఆర్ ఎన్టీఆర్.
Okay start. అంతే. Okay okay okay. అంటే మా
వాడు మరి తర్వాత అప్పుడే ఉత్తపోయే కానీ నాకు.